అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మన వారాహి వాగ్దానంలో అమ్మవారు చెప్పే వాగ్దానం. ఈ రోజు నీకు ఒక శుభవాక్కు వినబోతున్నావు. ఈ రోజు నుంచి నీ కోరికలు తీరే రోజు ప్రారంభమైనది. సుఖంగా గడిచి శుభంగా నీకు జీవితం ముగుస్తుంది. అన్నీ కూడా నీకు శుభకరంగా మారబోతున్నాయి. ఈరోజు నీకోసమే నీ తల్లి అయిన ఈ వారాహి తల్లి ఒక శుభవాక్కు నీకు అందించబోతున్నాను. అది నీ చెవులారా వినబోతున్నావు బిడ్డ. ఎప్పుడు తెలుసా తల్లి, నువ్వు నా దగ్గర ఆత్మసాక్షిగా నన్ను శరణు వేడినావు. నేను నీతోనే ఉన్నాను అని నువ్వు గుర్తించినప్పుడు, నువ్వు మనస్ఫూర్తిగా నన్ను చూడగలిగినప్పుడు, నువ్వు వెళ్ళే దారిలో నీకు తోడుగా నీడగా నేను నడుస్తాను. నిద్రించే ముందు నా ఒడిలో నిద్రిస్తున్నానని నువ్వు నమ్మినప్పుడు నీ వారాహి అమ్మ ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాను. పూర్తిగా నువ్వు మనసారా నువ్వు నమ్మినప్పుడు మాత్రమే నన్ను నువ్వు గుర్తించగలవు. ప్రతి ఒక్క రోజు నన్ను ఆరాధిస్తున్న నీకు ప్రతి ఒక్క శుభ వార్త అనేది నీకు అందించడమే కాకుండా ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి స్థలం నీకు సొంతమవుతుంది. ఎందువల్లంటే ప్రతి ఒక్క స్థలంలో కూడా, ప్రతి ఒక్క క్షణంలో కూడా నన్ను నువ్వు తలుచుకున్నప్పుడు నేను నీకు ఆ యొక్క ప్రదేశంలో నీకు ఏదో ఒక విధంగా నేను తెలుస్తాను. నిన్ను ఉన్నాను అని నువ్వు నమ్మినప్పుడు నేను అక్కడ ఖచ్చితంగా ఉంటాను. కాబట్టి ఈ అమ్మ మీద నమ్మకం ఉంచి ప్రతి స్థలం కూడా ఈ వారాహి ఆలయంలాగే నువ్వు భావించు. ఇప్పుడు నువ్వు ఉన్న దగ్గర నుంచే నన్ను ప్రార్థించిన, ఉన్న చోటు నుంచే నా నామస్మరణ నువ్వు స్మరించిన నేను కనుకరిస్తాను, నిన్ను అనుగ్రహిస్తాను బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా కళ్ళు మూసుకొని నన్ను పిలుస్తావో, ధ్యానిస్తావో అప్పుడే నీ దగ్గర నేనుంటాను. ఏ రూపంలో అయినా సరే ఏదో ఒక విధంగా నిన్ను నేను చూస్తూనే ఉంటాను. నీ దగ్గరకు వచ్చి నీ యొక్క జీవితం బాగుపడేలా నిన్ను కాపాడుకునే కవచంలా ఉంటాను. జీవితంలో నువ్వు అన్నీ పోగొట్టుకున్నావు అని బాధపడుతూ ఉన్నావు కదా, నాకు ఇంకేమీ మిగల్లేదు, నా జీవితమే అయిపోవచ్చింది, నాకు అంతా కూడా ఎప్పుడూ అశుభమే జరుగుతుంది అని ఇలా నీ గురించి నువ్వు వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తూ ఉన్నావు. ఇక నుంచి ఆ దిగులంతా వద్దమ్మా. ఎందుకో తెలుసా, అన్నీ పోగొట్టడానికి నేనున్నాను కదా. నీవు పోగొట్టుకోవటానికి ఇంకేమీ లేదు. ఇక తీసుకునే కాలం, రాబోయే కాలం అంతా కూడా నీకు అనుకూలంగానే వచ్చింది. నీకు అన్నీ అందే కాలం వచ్చింది. అవును బిడ్డ, నువ్వు పోగొట్టుకున్నవన్నీ మళ్ళీ నీవు సంపాదించుకుంటావు. సంపాదించే సందర్భాలు ఈ అమ్మ కల్పిస్తాను. నమ్మకంతో, ధైర్యంతో పోరాడు. అన్నీ సులభంగా వచ్చేస్తే జీవితంలో స్వారస్యం ఉంటుందా?
ఉండదు కదా. పోరాడు, పోరాడే గెలుచుకో. కష్టపడి సంపాదించిన గెలుపుకి మర్యాద విలువ ఎక్కువగా ఉంటుంది. కష్టపడి పోరాడి గెలిచి అది శాశ్వతంగా నిలుస్తుంది. ఇది నిజం, కచ్చి నిజం, నువ్వు నమ్మాల్సిన నిజం. ఈ ప్రపంచంలో దేని మీద కూడా నువ్వు అతిగా ఆశ పెట్టుకోవద్దు. ఈ లోకంలో అన్నీ మాయ అని మాత్రమే అర్థం చేసుకో. ఆకాశం భూమి అన్నీ కూడా ఒకటిగా ఉన్నలాగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆకాశం వేరు, భూమి వేరు కదా. ఆకాశం భూమిని నువ్వు ఉన్నంత వరకు అనుభవించు, కానీ అది నిరంతరం కాదు కదా. పుట్టించిన ప్రతి ప్రాణి శరీరం కూడా శాశ్వతం కాదు. నువ్వు సంపాదించిన డబ్బు, పేరు నీకు సొంతం కాదు, అది శాశ్వతం కూడా లేదు అని ఎప్పుడూ నీతోనే ఉండవు. కాబట్టి ఇక ఏది శాశ్వతంగా ఉంటాయని నువ్వు ఆలోచిస్తున్నావు, అడుగుతున్నావు. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సిన ఒక ముఖ్య విషయం, ఉన్నన్ని రోజులు ప్రతి క్షణాన్ని కూడా నువ్వు ఆస్వాదిస్తూ సంతోషంగా బ్రతకడమే. నువ్వు చేసిన ధర్మం, పుణ్యం మాత్రమే నీకు శాశ్వతంగా తోడుంటాయి. ఎన్ని జన్మలెత్తినా ఆ పుణ్యం నీ వెంటే వస్తుంది. అది మంచి పుణ్యం నీకు చేరటమే నీకే కాకుండా నీ కుటుంబానికి, నీ వారసత్వానికి కూడా చెందుతుంది. అవి మాత్రమే నీతోనే వస్తాయి అని గుర్తుపెట్టుకో. పోగొట్టుకున్న వాటికి ఎప్పుడు కూడా ఏడవడంలో అర్థం లేదు. పుణ్యాన్ని ఎవరూ పోగొట్టుకోలేరు కదా. వీలైనంత వరకు మంచి పనులు చేయి, ధర్మం పుణ్యం చేస్తూ ఉండు. ఓటంలో ఉంటే బాధపడే వారికి ఆరుదలగా ఉండు. అన్నీ పోగొట్టుకుని కృంగిపోయిన వారికి నీ భుజం ఆసరాగా ఇవ్వు. నువ్వు చేసిన పుణ్యమంతా భగవంతుడు నీ దగ్గర ఏదో ఒక విధంగా చేరుస్తాడమ్మా. నీ యొక్క పుణ్యం మాత్రం నీతో శాశ్వతంగా వస్తుంది అని నమ్ము. నీకైన పనులన్నీ ఈ వారాహి అమ్మ పూర్తి చేస్తాను. నీకైన కోరికలు, ఆశలు అన్నీ తీరే విధంగా, కాలం నిన్ను అనుకూలించే విధంగా తప్పకుండా నేను అనుగ్రహిస్తాను. దారి తెలియని బాటలో ఎలా వెళ్ళాలి అని తెలియని మార్గంలో నీకు తోడుగా నడుస్తాను. మితిమీరిన కష్టాలు నువ్వు పడుతున్నప్పుడు, నీకంటూ ఎవరూ లేనప్పుడు నేను తప్పకుండా నీ వెంటే ఉంటాను. ఒక తల్లిలా, తండ్రిలా, స్నేహితుల్లా ఎప్పుడు కూడా ఈ వారాహి అమ్మ నీకు అండగా ఉంటుంది. ఎవరు నీకు ఆపద కల్పించినా, ఎవరు నిన్నుకు చెడు చేయాలనుకున్నా వారిని నేను ముందుగా అడ్డుకుంటాను. నీ దగ్గరికి ఎలాంటి చెడు రాకుండా ఆపుతాను. నీకు పట్టలేని సంతోషం, మోయలేని ఆనందం, కావలసినంత మంచి ఇదంతా నీకు తప్పక చేరుస్తానమ్మా, నమ్ము. చీకటి వచ్చిందంటే వెలుతురు తప్పకుండా వస్తుంది. ఎంత కష్టపడుతున్నావో, అంత దిగులు పడుతున్నావో, ఎంతసేపు కన్నీరు కారుస్తున్నావో అంతకు మించి సంతోషం, ఆనందం నువ్వు కోరింది తప్పకుండా వస్తుంది. కాబట్టి చీకటి వచ్చిందని భయపడేలోగా వెలుతురు తప్పకుండా వస్తుంది అని నమ్మితే నీకు ఆనందమైన వెలుతురు వస్తుంది. కాబట్టి కష్టమే శాశ్వతం అనుకోవద్దు. నీకైన రోజు, నీకైన తేనెలాంటి తీయటి రోజులు నీకోసం ఎదురు చూస్తున్నాయి. ఆ దారి ఏంటి అని మాత్రమే వెతుకు. కొంచెం నీ మెదడుకి పదును పెట్టు, ఆలోచన చేయి, తప్పకుండా దొరుకుతుంది. అప్పటికీ దొరకలేదా? ఈ వారాహి తల్లిని ఒక్కసారి స్మరించు, నీకు దారి అదే దొరుకుతుంది. తప్పనిసరిగా నీకు మంచి దారే కనిపిస్తుంది. నీకు అందమైన జీవితాన్ని అందించబోతున్నాను. నేను నిన్ను వెతుకుతూ ఉంటాను కదా, నువ్వు కూడా నన్ను వెతుకుతూ ఉండు. ఏది జరిగినా ఏదైనా సరే తప్పకుండా నాకు అనుకూలంగానే ఉంటుంది అని నమ్ము. ఇది చాలమ్మా నాకు ఇక ఏ కష్టాలు వచ్చినా నా తల్లి చూసుకుంటుంది అన్న ఒక భరోసా నీకు వచ్చింది కదా. ఆ భరోసాతో అన్నీ కూడా సవ్యంగా చేయి. అన్నీ నీకు సులభంగా అనుకూలంగా జరిగేలా నేను చూస్తాను. ఇక నీ కాలం మొత్తం శుభమయంగా ఉంటుంది. నన్ను నమ్మిన వారు, నాపై ఆధారపడిన వారు ఎప్పటికీ వారు మంచిగానే ఉంటారు, సుఖంగానే ఉంటారు. ఇక నమ్మకంతోనే ఉండు, ఏదైనా సరే నీ మంచి కోసమే. ఈ వారాహి తల్లిని కొలిచేవారు ధైర్యంగా ఉంటారు. కాబట్టి ధైర్యాన్ని మాత్రం వదులుకోవద్దు బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.